thanuja గెలిచేటప్పుడు భరణి గారు చాలా ఆనందాన్ని చూపించారండి. ఎంత ఆనందం అంటే పరిగెట్టి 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 వెళ్ళి తనూజని ఎత్తుకొని గెలిచేసింది గెలిచేసింది గెలిచేసింది, కెప్టెన్ అయిపోయింది తనూజ అంటూ తన ఆనందాన్ని వెలగొక్కారు. అయితే ఆ పర్టికులర్ టాస్క్ని సీరియస్గా చూస్తుంది దివ్య. నేనేంటనుకున్నాను, తనూజ కెప్టెన్ అవ్వడం తనకు నచ్చలేదేమో అందుకే సీరియస్గా చూస్తుంది దివ్య అనుకున్నాను. కానీ కట్ చేస్తే అది కాదు. తర్వాత ఇద్దరు భోజనం చేస్తున్నప్పుడు కూర్చున్నది, తనూజ గెలిచేటప్పుడు ఎత్తుకున్నారు కదా, మరి నేను గెలిచినప్పుడు నన్ను ఎందుకు ఎత్తుకోలేదు అని అడిగింది దివ్య. నేను నిన్ను ఎత్తుకోవాలా అంటూ చాలా ఆనందంగా కామెడీ చేసాడు. అప్పుడే సుమన్ శెట్టి రావడం, పక్కన కూర్చొని బూచి బూచి అనుకుంటూ తను తనదైన శైలిలో కామెడీ చేయడం. కానీ ఏంటంటే అక్కడ కామెడీ వాతావరణం క్రియేట్ చేశారు కానీ బట్ అలాగని భరణి గారు హర్ట్ అవ్వలే, కానీ భరణి గారిపై అలక ప్రదర్శించింది. ఆమెకి ఎందుకు ఎత్తుకున్నారు, నాకెందుకు ఎత్తుకోలేదు అంటే నిజాన్ని చెప్పాలంటే అక్కడ ఎత్తుకోవడం ఎత్తుకోకపోవడం కాదు అక్కడ అర్థం, ఎత్తడం. ఎత్తడం అనేది ఏంటంటే ఆమె గెలిచినప్పుడు చూపించే ఆనందాన్ని భరణి గారు దివ్య గెలిచినప్పుడు కూడా చూపించుంటే ఎస్ దివ్య గెలిచింది, దివ్య సాధించింది అని చూపించుంటే చాలా బాగుండు. ఈ తారతమ్య భేదాలు ఎందుకు తనూజ గెలిచినప్పుడు చూపించే ఆనందం దివ్య గెలిచేటప్పుడు అప్పుడు ఎందుకు చూపించలేదు? ఇది దివ్య యొక్క బాధ.